హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
రెండు చేతులు పెట్టులుమే.
ఇవి కనపడుతున్నవి ఏంటో మీకు తెలుసు కదా, మా అత్తమ్మ పనికి వెళ్ళి తీసుకొచ్చింది. వీటిని కందికాయలు అని అయితే అంటాం. వీటిని చూడంగానే చిన్నప్పటి మా జ్ఞాపకాలు అయితే గుర్తొస్తూ ఉన్నది. అప్పుడు కందిచాలలో వెళ్ళి స్కూల్ స్కూల్ అయిపోగానే వెళ్ళి కందిచాలలోకి వెళ్ళి కందికాయలు దూసుకొని వచ్చి ఉడక ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని తింటూ ఉంటే ఎంతో రుచిగా ఉంటుంది కదా.
రెండు చేతులు పెట్టుమా.
ఇలా మీలో ఎంతమంది చేసి ఉంటారో చెప్పండి ఫ్రెండ్స్.
ఇది తీస్తా నాకు వీడియో. ఆ?
మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇలా పొలాలకు వెళ్ళి కందికాయలు కోసుకొని వచ్చి ఉంటే కామెంట్ చేయండి.
ఆ?
నిజంగా ఈ కందికాయలు తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే. అలాగే కందికాయలు తినటం అనే కాదు కానీ ఈ కందిపప్పు ద్వారా కూడా మనకి ఎంతో ప్రయోజనాలు అయితే ఉంటాయి.
ఇప్పుడు పాటు నీళ్ళేం తాగలేదు.
ఎన్నో ప్రోటీన్స్ కానీ ఇవి శరీరానికి శక్తినిచ్చేదాన్ని కూడా గట్టిగా అంటే మంచిగా బలాన్ని ఇవ్వటానికి కూడా గట్టిగా
ఇప్పుడు తాగిన ఇందాక సాటయ్యా తాగల.
ఆ?
వాడుకుంటాం ఇవి.
ఏంటిది?
చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలు పెద్దోళ్ళ వరకు ఎవరికి నాకు తెలిసి ఆల్మోస్ట్ కంది కందులు అంటే తెలియని వాళ్ళు అయితే ఉండరు. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో మనం పప్పు చేసుకుంటాం కదా. ఈ చేలో నుంచి కోసుకొచ్చిన కందికాయలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you friends. Share please share subscribe.
Um?